శ్రీ నమః నమ గురుభ్యో నమ కార్తీక పురాణము శ్రీరంగక్షేత్రమున పురంజేయుడు ముక్తినొందుట అగస్త్యుడు మరల అత్రిమహర్షినిగాంచి ఓ మునిపుంగవా విజయమందిన పురంజేయుడు ఏమి చేసినో వివరింపు మని ఎడుగగా అత్రిమహాముని ఎట్లు చెప్పిరి కుంభసంభవ పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజుల సందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు పవిత్రుడు సత్యదీక్షాతత్పరుడు నితాన్నదాత ప్రియవాది తేజోవంతుడు వేదవేదాన్నవేత్తయ్యైయుండెను మరియు అనేక శత్రువులను జయించి దశదిశలా తన తన యఖన్నికీర్తిని ప్రసరింపచేసెను శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాధురంధరుడై కార్తీకవ్రత ప్రభావమున కోటికి పనగెత్తి అరిషడ్వర్గములనుకూడా జయించినవాడైయుండెను ఇలా అతడిప్పుడు భక్తాగ్రేపరుడు సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను అయినను తనకు తృప్తిలేదు ఏ దేశమున ఏ కాలమున ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్ధుడ నగుదునా యనీ విచారించుచుండగా ఒకనొకనాడు అశరీరవాణి పురంజయ కావేరీ తీరమున క్షేత్రమున్నది దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు నీవచితకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను అంతట పురంజేయుడు ఆ యశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యముననున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయాదేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయిచు శ్రీరంగమును జేరుకునెను అక్కడ కావేరీ నది రెండుపాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషసయ్యపై పవ్వలించున్న శ్రీరంగనాథని గాంచి పరవశముంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణపురుష హృషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాదవరద గరుడధ్వజ కరివరద సాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మా దాసోహం యని విష్ణుస్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి పపరివారముగా అయోధ్యకు బయలుదేరెను కురంజీయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరిసంపదలతో పాడి పంటలతో ధనధాన్యాలతో ఆయురారోగ్యములతో నుందిరి అయోధ్యానగరము ధృదతర ప్రాకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహగోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై రాజనీతి గలవారై వైరిగడ్డ నిర్భేదకులై ನಿರಂತರಮು ವಿಜಯಶೀಲುರೈ ಅಪ್ರಮತ್ತುಲೈಯುಂದಿರಿ ಆ ನಗರಮಂದಲಿ ಅಂಗನಾಮನುಲು ಹಂಸಗಜಗಾಮುಲು ಪದ್ಮಪತ್ರಾತ ಲೋಚನುನೆ ವಿಪುಲಕೋಡಿತ್ವಮೂ ದಿಶಾಲಕಟಿತ್ವಮೂ ಸೂಕ್ಷ್ಮ ಮಧ್ಯತ್ವಮೂ ಸಿಂಹಕು ಕಲಿಗಿ ರೂಪವತುಲಿಯಯೂ ಶೀಲವತುಲಿಯಯೂ ಗುಣವತಲನಿಯಯೂ ಖ್ಯಾತಿ ಆ ನಗರಮಂದಲಿ ವೆಲಯಾಂಡ್ರತಿಗೀತ ಸಂಗೀತಾಧಿ ಸಂಗೀತಾದಿ ಕಲಾವಿಸಾರದಲೈ ಪ್ರೊಡಲೈ ವಯೋ ಗುಣರೂಪ ಲಾವಣ್ಯ ಸಂಪನ್ನಲೈ సదా మోహన హాసాలంకృత ముఖశోభితలైయుండిరి ఆ పట్టణ పట్టణకులాంగనలు పతిశుశ్రూషాపరాయణలై సద్గుణాలంకార భూషితలై చిద్విలాస చివిలాసహాసోల్లాస కులకాంకిత శరీరలైయుండి పురంజేడు శ్రీరంగం క్షేత్రమున కార్తీకమాస వ్రతమాచరించి సతీసమేతుడై ఇంటికి సుఖముగా జేరెను పురంజేయుని రాకవిని పౌర జనాదులు మంగళవాద్యతూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతహపురమున ప్రవేశపెట్టిరి అతడు ధర్మాభిలాషియే పరాయణుడై రాజ్యపాలన మొనొచ్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటచే వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారము వప్పగించి పట్టాభిషిక్తిని చేసి తాను వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమున కేగెను అతడా వానప్రస్థాశ్రమమందుకూడా ఏటేటా విధివిధానముగా కార్తీకవరతమాచరించుచు క్రమక్రమముగా శరీరముడుగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను కావున ఓ యగస్్య కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మాహాత్మ్యము కలది దానిని ప్రతివారనూ ఆచరించవలెను ఈ కథ చదివిన వారికి చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి త్రయోవింశోధ్యాయమూ ఇరవై మూడో రోజు పారాయణము సమాప్తము